సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలోని బాలుర ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో గత మూడు రోజులుగా నిర్వహించిన సీఎం కప్ క్రీడోత్సవాలలో గెలుపొందిన విజేతలకు మానకొండూరు నియోజకవర్గ శాసన సభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ బహుమతులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల అభిరుచులను వెలుగుతీసి వారికి ఇష్టమైన క్రీడలను అందుబాటులోకి తీసుకొచ్చేలా బాధ్యత ఉపాధ్యాయులదన్నారు. విద్యార్థులు విద్యతో పాటు వివిధ రంగాలలో మరికొందరికి వివిధ క్రీడలలో ఆసక్తి ఉంటుందని వారి అభిరుచులకు అనుగుణంగా వ్యవహరించాలని కోరారు. సమాజ సేవ పట్ల తగిన అవగాహన కల్పించాలన్నారు. క్రీడోత్సవాల వల్ల స్నేహభావం, దేహదారుఢ్యం మెరుగుపడుతుందన్నారు. అనుభవం గల క్రీడాకారుల జీవిత చరిత్రను విద్యార్థులు పుస్తక పఠనం అలవర్చుకోవాలన్నారు. ఆటల పోటీలలో గెలుపు ఓటములు సహజమని వాటిని సమాన దృష్టితో చూడాలన్నారు. ఓటమి గెలుపు కొరకు నాందిగా భావించాలని, ఓటమి ఎప్పుడూ కూడా గుణపాఠం చెబుతుందన్నారు. ఓటమి పాలయ్యామనే కృంగిపోకుండా గెలవడానికి కృషి చెయ్యాలి తప్ప నిరుత్సాహపడకూడదన్నారు. ప్రతి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు ఆటల కొరకు ఒక కొంత సమయం కేటాయించాలని ఉపాధ్యాయులను ఎమ్మెల్యే ఆదేశించారు. ఈ సమావేశంలో M P D O Kadavergu Praveen, M R O Utkuri Srinivas Reddy, M E O Mahathi Lakshmi, పాఠశాల ప్రధానోపాధ్యాయులు K Sriramulu, P D Malathi, market committee అధ్యక్షులు పులికృష్ణ, ఉపాధ్యక్షుడు చిలువేరు శ్రీనివాస్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒగ్గు దామోదర్, ముక్కిస రత్నాకర్ రెడ్డి, అక్కరవేని పోచయ్య, రావుల నరసయ్య, చెప్యాల శ్రీనివాస్, పులి సంతోష్, రోడ్డ మల్లేశం, డివిరావు, లింగాల శ్రీనివాస్, మిట్టపల్లి చెన్నారెడ్డి, జల్లా ప్రభాకర్, బైర సంతోష్, పులి రమేష్, బొనగం రమేష్ తదితరులు పాల్గొన్నారు.
బెరుకుగా ఉండేదానికన్నా ఫ్రెండ్షిప్ ఏర్పడుతుంది. వేరే స్కూల్ వాళ్ళు ఏ విధంగా ఉంటారు, ఇక్కడ అన్ని స్కూళ్ళు కదా మన పోటీ. మరి ఒకరికొకరు మీకు తెలియదు, ఎప్పుడు ఎప్పుడు చూసుకోలేదు. మీ ఊర్లో మట్టుకే మీరు చదువుతూ ఉన్నారు కదా. ఇక్కడ వచ్చిన తర్వాత అందరు పరిచయం అవుతారు. పరిచయం అయిన తర్వాత ఒక ఫ్రెండ్షిప్ ఏర్పడుతుంది. ఫ్రెండ్షిప్ ఏర్పడితే ఎక్కడ పోయినా కూడా అరే ఆ ఊర్లో ఆ స్కూల్లో నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడని చెప్పుకుంటాం. చిన్నప్పుడు మేమైతే ఆ స్పోర్ట్స్ మీట్కి వెళ్ళొచ్చిన తర్వాత చిన్న కార్డ్స్ ఉండేది, పది పైసల కార్డ్, పోస్ట్ కార్డ్, రా అడ్రస్ తీసుకొని రాసేవాళ్ళం. మరి ఇప్పుడు మీకంతా మెయిల్సే, వాట్సాప్ మెసేజ్లు లేకపోతే మెయిల్స్ వచ్చేసినాయి కదా, టెక్స్ట్ మెసేజ్లు. మరి ఎంతమంది ఎక్స్చేంజ్ చేసుకున్నారో లేదో నాకు నంబర్స్ కానీ లేకపోతే అడ్రస్లు కానీ, ఒక ఫ్రెండ్షిప్ డెవలప్ అవుతుంది, ఒక మంచి వాతావరణం, ఒక మంచి పోటీ తత్వం, అక్కడికట్టే అక్కడనే నిర్ణయాలు తీసుకునే ఈ ఆటలో ఇప్పుడు మొత్తం అవుట్ అయిపోయినాం. నెక్స్ట్ ఆటలో అన్న కబడ్డీలో మనమందరం గెలవాలన్న దృఢ సంకల్పం ఉంటుంది, గట్టిగా తయారవుతాం. ఇవన్నీ కూడా క్రీడల ద్వారా వచ్చే గుణాలు, లేకపోతే మనకంతా ఒక క్వాలిటీ వస్తుంది.